నమస్తే అండి. ఈ చెట్టును మీరు మీ ప్రాంతాలలో ఎప్పుడైనా చూసారా? ఇవి కొన్ని పొలాల ప్రాంతాలలో మరియు అడవి నేల ప్రాంతాల వాగుల వద్ద పెద్ద వృక్షాలుగా పెరుగుతూ ఉంటాయి. లాస్ట్ వీడియోలో ఈ చెట్టు పుష్పాలు ఉన్నవి చూపెట్టాను. పుష్పాలు తర్వాత ఇలా కాయలు ఉంటాయి. ఈ చెట్టుపై పరిశోధన అనేక ఔషధ ఉపయోగాలను నివేదించింది. సైంటిఫిక్ నేమ్ బారింగ్టోనియా అకుటాంగులా అని Lecythidaceae కుటుంబానికి చెందినవి. ఇవి 8 నుంచి 15 మీటర్లు ఎత్తు వరకు పెరుగుతాయి. ఆకులు నునుపుగా, మందముగా, అండాకారంలో ఉంటాయి. పుష్పాలు అనేకంగా ప్రకాశవంతమై పసుపు మరియు ఎరుపు రంగులో ఉంటాయి. పొడవైన పెడ్యులస్ కలిగి వేలాడుతున్న రేషం స్పైకులపై అమర్చినట్టు ఉంటాయి. తెలుగులో kanapa chettu అని పిలుస్తారు. కాయలు కూడా అండాకారం నుండి దీర్ఘచతురస్రాకారంలో 4 కోణాలు లేదా 4 గాడీలుగా ఉండి లోపల గింజలు పీచుతో కూడిన ఒకే విత్తనం కలిగి కార్కీగా ఉంటాయి. బెరడు యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగినవి. వివిధ చర్మ వ్యాధులు, జీర్ణాశయాంతర వ్యాధులు మరియు చర్మంపై గాయాలకు నయం చేయడానికి సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడుతుంది. మరియు కాండంపై చెక్కను టానింగ్ చేయడానికి ఉపయోగించబడతాయి. ఈ చెట్టు బెరడు అనేది తాపజనక రుగ్మతలకు సహాయపడే సమ్మేళనాలకు మూలం మరియు చర్మ పరిస్థితులకు అనువర్తనాలలో ఉపయోగించబడుతుంది. ఇతర రుగ్మతలకు ఉదర కోలిక్, సిఫిలిస్ మరియు వివిధ రక్త వ్యాధుల వంటి సమస్యలకు కూడా ఇందులో భాగాలను ఉపయోగిస్తున్నారు. ఆయుర్వేదంలో హిజ్జల అని ఈ చెట్టును పిలుస్తారు. అలాగే ఈ కాయల సారమును జంతు నమూనాలలో గాయాలను నయం చేసే ప్రక్రియను వేగవంతం చేస్తుందని చెప్పబడి ఉంది. కంటి వ్యాధుల చికిత్సలో ప్రభావం కోసం వంగసేన వంటి సాంప్రదాయ గ్రంథాలలో ప్రస్తావించబడింది. ఈ కాయలు చాలా చేదుగా మరియు కారంగా ఉండే లక్షణాలను కలిగి ఉంటాయి. కేంద్ర నాడీ వ్యవస్థపై దాని ప్రభావాలకు కూడా ప్రసిద్ధి చెందుతాయి. వాంతిని నివారణగా మరియు విష లక్షణాలకు చికిత్స చేయడంలో కూడా ప్రయోజనకరంగా పనిచేస్తాయి.